Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనేటివి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక చింతామణి విషయానికి వస్తేనా, చింతామణిలో మంచి క్వాలిటీలు, మంచి పార్సల్ కాయలు అయితే రావడం జరిగింది మార్కెట్కి. ఇక వడ్డీపల్లి చూసుకుంటే వడ్డీపల్లిలో కొంచెం క్వాలిటీ తగ్గింది. దానివల్ల అయితే ధర ఇక్కడ చింతామణి కంటే వడ్డీపల్లిలో ధర అయితే తక్కువగా ఉంది. ఇక ఫస్ట్గా వడ్డీపల్లిలో పదహైదు కేజీల బాక్సులు ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే ప్రతి రైతుకి పడిన ధరలను యావరేజ్గా నూరు రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పడడం జరిగింది. Twenty rupees to eighty rupees Vaddipalli fifteen K G bags average, hundred rupees to one twenty rupees top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు ఈ మిక్సింగ్ కాయలు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలన్నీ ముప్పై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to one twenty rupees second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీలు నెంబర్ వన్లు అన్ని పార్సల్ కాయలు, లాంగ్ పోయే కాయలు అన్నీ నూట ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. One twenty rupees to one seventy rupees number one item top rate. చూ టాప్ రేట్లు చూసుకుంటే నూట తొంభై ఐదు రూపాయలు అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడింది. నూట ఎనభై రూపాయలతో ఒక ఐటెం అయితే టాప్ రేట్ పడింది. One ninety four sorry one ninety five rupees Chintamani top rate. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.